నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, mudragada padmanabham వైసీపీలో చేరారని ఇప్పుడే వార్త వచ్చింది. అంటే మొన్న అంటే సింపుల్గా జాయిన్ అయ్యారు, మొన్ననేమో ర్యాలీతో వెళ్తానని చెప్పేసి అన్నారు, తర్వాత క్యాన్సిల్ చేశారు. ఇవాళ అంటే పదిహేను పదహారు తేదీలో ఖచ్చితంగా జాయిన్ అవుతా అన్నారు వైసీపీలో, ఇవాళ జాయిన్ అయ్యారంట. దీని గురించి మీరేం చెప్తారు? అంటే వైసీపీకి జరిగే లాభం ఏంటి, కూటమికి జరిగే నష్టం ఏంటి సార్?
యా, ఇవి యాక్చువల్గా వెరీ ఇంపార్టెంట్ ప్రశ్నలు. ఎందుకంటే ముద్రగడ ఫ్యాక్టర్ అనేది చాలా బలంగా ఉంటుంది కాపుల్లో, ఒకప్పుడు ఉనింది, ఇప్పుడు ఎంత ఉందనేది చెప్పలేం. కానీ ఎంతో కొంత సైకలాజికల్ ఎఫెక్ట్ అయితే కాపుల్లో పనిచేస్తుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి బిహేవియర్ పట్ల, పవన్ కళ్యాణ్ యాటిట్యూడ్ పట్ల, పవన్ కళ్యాణ్ కూటమిలో నిర్వహిస్తున్న రోలు పట్ల వ్యతిరేకత ఉండడం, లేకపోతే అసంతృప్తి ఉండడం అనేది చాలామందిలో ఉంది. ఆ అసంతృప్తి ఉన్నవాళ్ళు కొంతవరకు ముద్రగడ వైసీపీలో చేరడం వల్ల కొంత ఈ కూటమి కంటే జగనే బెటరా బాబు అనుకునే ఒక పరిస్థితికి ముద్రగడ హెల్ప్ చేసే అవకాశం ఉంది. అది ఇదంతా కూడా వైల్డ్ గెస్సింగ్ తప్ప నిజంగా జరుగుతుందా లేదో చెప్పలేము. అయితే ముద్రగడ జర్నీ తీసుకున్నప్పుడు ఆయన ఏ పార్టీలో కూడా ఇమడలేకపోయాడు చాలా కాలం. అంటే కొంతమంది నాయకులు ఎలా ఉంటారంటే వాళ్ళు నిర్మాణాల్లో ఇమడలేరు. నిర్మాణాల్లో ఇమడడం అంటే స్ట్రాంగ్ ఇండివిజువాలిటీ కష్టం. ఎక్కడైనా కూడా నిర్మాణం ఉండాలంటే నీ స్ట్రాంగ్ ఇండివిజువాలిటీ ఉండకూడదు. అంటే ఇతరులతో పనిచేయాలి, కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉండాల్సి ఉంటుంది అన్నమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళు సర్వస్వం త్యాగం చేస్తారు కానీ వీళ్ళు నిర్మాణాల్లో ఇమడలేరు. ప్రజల కోసం అన్నీ చేస్తారు కానీ వీళ్ళు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. కానీ వాళ్ళకి అట్లా కుదరదు కాబట్టి ఏదో ఒక పార్టీలో చేరతారు, కానీ ఆ పార్టీలో ఉండలేక మళ్ళీ రావడం ఇది జరుగుతుంది. అయితే ఈయన ముందు నుంచి కూడా కాపు సామాజిక వర్గానికి గట్టిగా లీడర్గా పనిచేశాడు. వంగవీటి మోహన్ రంగా ముందు నుంచి కూడా ఈయన ఉన్నాడు. తర్వాత కూడా ఆయన కాంటెంపరీ ఇద్దరు కలిసి కూడా కొన్ని సభలు అవి అప్పట్లో పెట్టారు. సో ఆ క్రమంలో ఆయన తెలుగుదేశానికి చాలా స్ట్రాంగ్ యాంటీగా ఉన్నాడు. ఎందుకంటే తెలుగుదేశం పీరియడ్లో ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టారు ఆ కాపు రిజర్వేషన్ల కోసం అదంతా. దాని తర్వాత chandrababu టూ థౌజండ్ ఫోర్టీన్లో కాపులంతా కూడా పవన్ కళ్యాణ్ నమ్మారు, ఇటు టీడీపీని నమ్మారు, టీడీపీని గెలిపించారు. అయితే టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చేసరికి జగన్ క్లియర్గా రిజర్వేషన్ నేను ఇవ్వలేనని చెప్పాడు. ఎందుకంటే అది నా చేతుల అంశం కాదు, నేను ఫాల్స్ హామీ ఇవ్వలేను, దాని బదులు మీకు కార్పొరేషన్ పెడతాను, ఇంకోటి చేస్తాను ఇంకోటి చేస్తాను చెప్పాడు. chandrababu ఏమో ఈబీసీలో ఉండే టెన్ పర్సెంట్లో ఐదు పర్సెంట్ ఇస్తాను అన్నాడు. నిజానికి అది కోర్టులో నిలిచే అంశం కాదు. దానివల్ల జగన్ వచ్చినాక దాన్ని కూడా తీసేశాడు. ఎందుకంటే అది కోర్టుకు పోయినా కూడా అది ఇచ్చింది ఈబీసీకి, దాంట్లోంచి ఐదు మీకు ఇస్తానంటే ఎలాగా అవుతుంది అనేది ఇదైంది. కాబట్టి కాపులు టూ థౌజండ్ నైన్టీన్లో జగన్నే నమ్మారు, జగన్నే గెలిపించారు. అయితే ఇప్పుడు ఏమైందంటే తర్వాత కాలంలో పరిస్థితి పవన్ కళ్యాణ్ చాలా అగ్రెసివ్గా పాలిటిక్స్లో దిగడం, ఆయన ఎన్ని విమర్శలు ఉన్నా వీకెండ్ పొలిటీషియన్ అవన్నీ ఉన్నా ఉన్నప్పుడు తన బలంగా అక్కడ పోయి మాట్లాడడం, మీడియా కవర్ చేయడం, జనాలు లక్షల మందిలో ఆయనకి ఒక పైసా డబ్బులు ఖర్చు పెట్టకుండా రావడం, ముఖ్యంగా యూత్, వీటన్నిటి వల్ల ఒక హోప్ క్రియేట్ అయింది. పవన్ కళ్యాణ్ కాపుల తరపున ఒక గట్టి నాయకుడు వచ్చాడు, ఇతను ఎవరినైనా ఎదిరించి నిలబడతాడు, రెండోది సీఎం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి అన్న ఒక హోప్ క్రియేట్ అవ్వడానికి ఇటు chandrababu దోహదం చేశాడు, పవన్ కళ్యాణ్ కూడా దోహదం చేశాడు. chandrababu ఎందుకు చేశాడంటే అసలు ఇప్పటివరకు chandrababu ఏ కూటమిలో ఎవరు ఏ పార్టీతో పొలిటికల్గా పొత్తులో ఉన్నా ఇంత ఇంపార్టెన్స్ ఇలా పవన్ కళ్యాణ్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ chandrababu ఇంక వేరే ఏ పార్టీకి కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. అంటే వాళ్ళు ఇళ్ళకి పోయి మాట్లాడడం కానీ, ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేయడం కానీ, కోఆర్డినేషన్ ఉమ్మడిగా కోఆర్డినేషన్ కమిటీలు పెట్టడం కానీ, ప్రతి చోట పవన్ కళ్యాణ్కి ఇది చేయడం కానీ చేశాడు. దానికి కారణం కూడా ఉంది. పవన్ కళ్యాణ్ chandrababu జైల్లో ఉన్నప్పుడు, పొలిటికల్ వీళ్ళ పార్టీ క్రైసిస్లో ఉన్నప్పుడు, ఒక రకంగా అచేతనంగా మారిపోయినప్పుడు పవన్ కళ్యాణే ఆదుకున్నాడు, పవన్ కళ్యాణ్ హెల్ప్ చేశాడు. నిజానికి అది పవన్ కళ్యాణ్ సొంతంగా ఉపయోగించుకొని తను ఎదగడానికి అది ఉపయోగపడేది. ఎందుకంటే ఒక టెంపరీ వ్యాక్యూమ్ వచ్చింది, లోకేష్ ఏమో ఢిల్లీలో ఉండాల్సి వచ్చింది, ఈయనేమో జైల్లో ఉండాల్సి వచ్చింది. అక్కడ ఉన్న స్త్రీలు బ్రాహ్మణి గారు, భువనేశ్వర్ గారే కొంత యాక్టివ్గా ఉన్నారు. ఇక బాలకృష్ణ నాయకత్వ లక్షణాలు లేవు ఆయనకి. సో ఇటువంటి కాంటెక్స్ట్లో అది కానీ ఉపయోగించుకొని పవన్ కళ్యాణ్ లీడర్గా ఎదగదలుచుకొని ఉంటే చేసి ఉండొచ్చు, చాలామంది అన్నారు కూడా. కానీ instead of that Pawan Kalyan తెలుగుదేశానికి సపోర్ట్ చేశాడు. ఆయన బేషరతుగా వెళ్ళి మోరల్ నిలబెట్టడం కోసం నేను మద్దతు ఇస్తున్నానని చెప్పాడు. దానివల్ల నిజంగా తెలుగుదేశం శ్రేణుల్లో ఒక హోప్ క్రియేట్ అయింది మళ్ళీ, లేదంటే బాగా డల్ అయిపోయినారు. ఆ హోప్ క్రియేట్ అవ్వడానికి కూడా పవన్ కళ్యాణ్ హెల్ప్ అయ్యాడు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో కాపులందరూ కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసే పరిస్థితి వచ్చింది. సో ఆ కాంటెక్స్ట్లో ముద్రగడ ఫస్ట్ వైసీపీలోనే చేరాలనుకున్నాడు. బట్ అప్పట్లో డిమాండ్స్ పెట్టాడని అంటున్నారు. ముద్రగడికి సీట్ ఇవ్వాలి, చిన్న కొడుకు గిరికి ఇవ్వాలి, వాళ్ళ భార్యకి ఇవ్వాలి, మొత్తం మూడు సీట్లు అడిగాడని చెప్తున్నారు. అది మా వల్ల కాదని జగన్ చెప్పేసి, జగన్ ఏంటంటే ఈసారి సొంత అన్న తమ్ముడైనా కూడా ములాజా లేదు, గెలుస్తేనే ఇస్తా, గెలుస్తాడని అనుకుంటేనే ఇస్తా అన్నాడు. సో అటువంటి ఎక్కడ మొహమాటాలు లేవు, ఇంకేదో కారణాలతో సీట్లు ఇవ్వడం అనేది లేదు అతనికి. అందువల్ల ఆ కాంటెక్స్లో నేను ముగ్గురికి ఇవ్వలేను, ఆ పరిస్థితి లేదని చెప్పేశాడు. దాంతో హర్ట్ అయ్యాడు ఈయన. హర్ట్ అయ్యి తెలుగుదేశంలో జనసేనలో దేంట్లో వెళ్దాం అనుకున్నప్పుడు chandrababu ఏమో తెలుగుదేశం వద్దు, జనసేనలో చేరితే కొద్దిగా కాపు దీంట్లో ఉంటుందని సజెస్ట్ చేశాడని చెప్తారు బిగినింగ్. అయితే బొలిశెట్టి ఆయన వెళ్ళి కలిశారు జనసేన నుంచి, కలిసి మాట్లాడారు. రెండు రోజులు పవన్ కళ్యాణ్ మీ ఇంటికి వచ్చి ఆహ్వానిస్తాడని చెప్పారు. ఈయన వెయిట్ చేశాడు, రెండు రోజులు కాదు కదా నెల రోజులు కూడా వెళ్ళలేదు. అంటే పవన్ కళ్యాణ్ ఎందుకంటే ఇంకొక centre of power power centre జనసేనలో ఎవాల్వ్ అవ్వడం అతనికి ఇష్టం లేదని చెప్తారు. ఇంకొక కారణం chandrababu సలహా ఇచ్చాడు, వద్దులే అతనితో నీకు తలనొప్పులు అని చెప్తా చెప్పాడని అంటున్నారు. ఏదేమైనా ముద్రగడని పవన్ కళ్యాణ్ చేర్చుకోకపోవడం అనేది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ క్లాసే. పవన్ కళ్యాణ్తో కానీ ముద్రగడ ఉంటే కాపుల్ని ఇంకొంత విశ్వసనీయత కానీ క్రెడిబిలిటీ కానీ పెరిగి ఉండేది. కానీ ఏ కారణంతో అయినా చేర్చుకోలేదు. సో ముద్రగడకి మళ్ళీ స్క్వేర్ మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ లాగా వెనక్కి వచ్చాడు. సో ఇప్పుడు ఆయన ముందున్నది ఒకటే ఒకటి ఆప్షను, వైసీపీలో చేరడం. వైసీపీలో ఏమో ఇప్పుడు డిమాండ్లు పెట్టే పరిస్థితి లేదు. ఇప్పుడు మనల్ని గౌరవంగా పిలిచినప్పుడు మనం పోనప్పుడు మనకు కావాలనుకున్నప్పుడు వాడేమంటాడు, నువ్వు రారా అంటాడు, నువ్వు ఒకడే రా అంటాడు. ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా కండిషన్లు వాళ్ళు పెడతారు కదా, అవసరం నీది కాబట్టి. ఇప్పుడు మనకు అప్పు కావాలంటే నేను మీ ఇంటికి రావాలి, నీకు అప్పు కావాలంటే నువ్వు మా ఇంటికి రావాలి, సింపుల్ అది. సో వచ్చేటప్పుడు నువ్వు ఒకడే రా ఒకరే రా ఎవరిని తీసుకురావద్దు అంటాను నేను. సో నా కండిషన్కంతా నువ్వు సరెండర్ కావాలి. అటువంటి ఒక పరిస్థితి ముద్రగడకు వచ్చింది. అందుకనే ఆయన పెద్ద ఎత్తున నేను వెళ్తున్నాను, మీరు ఎంతమంది రండి అని ఒక ఊరేగింపుకు వద్దాం అనేది అనుకున్నాడు, తన బల ప్రదర్శన చూపిద్దామని. నిజానికి ముద్రగడ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే అది కరెక్టే. ఎందుకంటే ఒక పార్టీలో జాయిన్ అవుతున్నాడు, ఒక బల ప్రదర్శన చేస్తే ఒక మోరల్ మొరేల్ ఇది వస్తుంది జనంలో, ఒక సంచలనంగా ఉంటుంది. అంటే బిగ్ బ్యాంగ్ అంటాం కదా, ఒక బ్యాంగ్తో ఓపెనింగ్ అనేది ఎప్పటికైనా అది పనిచేస్తుంది. కానీ అదేదో అంటారు, తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి అన్నట్టు, ఈయన ఒకటి తెలిస్తే జగన్ ఒకటి తెలిసాడు. జగన్కి అది ఇష్టం లేదు. సో దానివల్ల జగన్ ఏం చేశాడంటే ఆపేశాడు. అంటే జగన్తో డిస్కస్ చేసి ఈయన చేసి ఉంటే బాగుండేది, ఈయన ఏదో అనౌన్స్ చేశాడు, జగన్కి ఏమో అది ఇష్టం లేదు. సో దాంతో ఇక్కడ భద్రతా రీత్యా అది వద్దని చెప్పాడు. భద్రత కూడా ఒక కారణం కావచ్చు, ఎందుకంటే పెద్ద ఎత్తున అంతమంది వస్తే కష్టం అని. ప్రీప్లాన్డ్గా ఉంటే భద్రత కూడా కష్టం కాదు, ఎందుకంటే అంతకంటే సిద్ధం సభలు పెద్దవి చేస్తున్నారు కదా లక్షల మందితో. ఏదేమైనా అది ఇబ్బంది అయింది. దాంతో తెలుగుదేశం మీడియా అంతా కూడా ముద్రగడ జగన్కి షాక్ ఇచ్చాడు, బీజేపీలో చేరిపోతున్నాడు అని కూడా అన్నారు. దానికి కూడా ఒక నేపథ్యం ఉంది. ఎందుకంటే ఫస్ట్ వీళ్ళు వెళ్ళి మిథున్ రెడ్డి వీళ్ళు వెళ్ళి కలిసినప్పుడు ముద్రగడ టైం అడిగాడు అంట, నాకు బీజేపీ నుంచి కూడా ఉంది, ఒకవేళ కూటమి కానీ ఏర్పడకపోతే బీజేపీ నన్ను తీసుకుంటుంది, నన్ను తీసుకొని సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తుంది అనేది కూడా ముద్రగడకి ఉంది. అందుకని ఆపాడని చెప్తున్నారు. ఏదేమైనా ఎవరి రాజకీయ ప్రయోజనాలు వాళ్ళకి ఇంపార్టెంట్. ఫైనల్గా ఆయన ఇప్పుడు వైసీపీలో ఈరోజు జాయిన్ అయ్యాడు. ఆయన ఆయన కొడుకు ఇద్దరే వెళ్ళారు. ఎటువంటి హంగామా హడావిడి లేదు, సింపుల్గా జరిగింది. నెక్స్ట్ ప్లాన్ ఏంది అనేది చూడాలి. ఆయన ఏమన్నా పిఠాపురం నుంచి నిలబెడతాడా జగన్, లేదా గిరికిస్తాడా? ఈ లేదు ఇవి ఆయన ఏమన్నాడంటే, ముద్రగడ నాకు నేనే పదవి ఆశించి వెళ్ళట్లేదు, ఒకవేళ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాకు ఏదైనా పదవి ఇస్తే తీసుకుంటాను, లేదంటే నేను జగన్ అధికారంలోకి తీసుకురావడానికి శాయశక్తులా పోరాడతాను. దానికి కారణం ఏంటంటే జగన్ ఆల్రెడీ మంచి పథకాలు అవి ఇస్తున్నాడు, దా సంక్షేమం బాగుంది, దీన్ని ఇంకా పెంచాలి, అట్లాగే దీంతోపాటు అభివృద్ధిని కూడా పెంచాలి, ఈ వైపుగా నేను కృషి చేస్తానన్నాడు. అది నిజంగా కూడా మంచి లక్ష్యమే. సో ఆ యాంగిల్లో ఈయన చేస్తారా, లేదు ఇప్పుడే ఏమన్నా పోటీ చేయిస్తారా, లేదు మొత్తం కాపు బెల్ట్ ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడెక్కడ తనకి బలహీనంగా ఉంది కాపుల్లో, ఆ ఏరియాలో జగన్ ఇతన్ని వాడుకుంటాడా అనేది చూడాలి. ఏదేమైనా ఖచ్చితంగా జగన్కి అయితే ఎంతో కొంత హెల్ప్ తప్ప నష్టం అయితే లేదు. ముద్రగడ వల్ల కొత్తగా జగన్కి నష్టం లేదు, లాభం ఎంత అనేది మనం చెప్పలేము. అట్లాగే ఇటుపక్క చూసుకున్నప్పుడు జనసేనకి ఎంతో కొంత నష్టం తప్ప లాభం ఏం లేదు ఆ ముద్రగడ వెళ్ళడం వల్ల. బట్ ఎంత నష్టం వీళ్ళకి, ఎంత నష్టం జ ఎంత లాభం జగన్కి అనేది మనం ఇప్పుడే చెప్పలేం. ఎన్నికల ముందు ముందు కొద్దిగా విశ్లేషించుకోవచ్చు, అంటే ట్రెండ్ మనకు అప్పుడే కొద్దిగా ఏర్పడుతుంది. ఎన్నికల తర్వాత అయితే మరింత క్లియర్గా డేటా వస్తుంది కాబట్టి ఆ డేటాను పెట్టి మనం విశ్లేషించవచ్చు.
Okay sir, thank you.